Prakasam barrage భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయవాడలోని కృష్ణానది మీద నిర్మించబడిన అతిపెద్ద ప్రసిద్ధ బ్యారేజ్. దీని నిర్మాణం వెనుక ఉన్న చరిత్ర చాలా ప్రత్యేకమైంది. ముఖ్యంగా కృష్ణానది మీద మనిషి సాధించిన విజయాలకు ఇది ఉదాహరణగా నిలుస్తుంది. 18వ శతాబ్దంలో కృష్ణానది వరదల కారణంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో విస్తారంగా నష్టాలు సంభవించేవి. వరదలు వచ్చినప్పుడు పంటలు పూర్తిగా నాశనమయ్యేవి. భూములు నీట మునిగిపోయి వ్యవసాయానికి పనికిరాని పరిస్థితి ఉండేది. ఈ విపత్కర పరిస్థితిని అధిగమించడానికి బ్రిటిష్ వారు ముందుకొచ్చి బ్యారేజ్ నిర్మాణం మొదలుపెట్టారు. 1850వ దశకంలో బ్యారేజ్ నిర్మాణాన్ని మొదలుపెట్టారు. British engineer captain Arthur Thomas Cotton సారథ్యంలో ఈ ప్రాజెక్టు రూపకల్పన జరిగింది. బ్యారేజ్ నిర్మాణం 1852లో ప్రారంభమైంది. ఇది క్రమంగా 1855లో పూర్తయింది. ఇది కృష్ణానది మీదుగా నిర్మించిన మొదటి ప్రధాన ప్రాజెక్టులలో ఒకటి. నిర్మాణ సమయంలో దీనిని బీబిల్ బ్యారేజ్ అని కూడా పిలిచేవారు. అయితే మొదటి దశలో బ్యారేజ్ 1223 మీటర్ల పొడవున ఉండేది. అయితే కాలక్రమేణా కృష్ణా డెల్టాలో సాగు విస్తరణ, నీటి అవసరాలు పెరగడంతో బ్యారేజ్ను మరింత విస్తరించాల్సిన అవసరం ఏర్పడింది. భారత స్వతంత్ర సమరయోధుడు మరియు ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి అయిన టంగుటూరి ప్రకాశం పంతులు గారి సేవలను గౌరవించేందుకు ఈ బ్యారేజ్కు prakasam barrage అనే పేరు పెట్టారు. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి కోసం చేసిన కృషి అమూల్యమైంది. ఆయన పేరు ఈ ప్రాజెక్టుకు పెట్టడం ద్వారా ఆయనకు సన్మానం చేశారు. స్వాతంత్రం వచ్చిన తరువాత కృష్ణానది వరదలతో పంట నష్టం తగ్గించడానికి, డెల్టాలో నీటి పంపిణీ సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి బ్యారేజ్ను మరింత విస్తరించారు. 1950లో ఇందిరాగాంధీ ప్రభుత్వం కింద బ్యారేజ్ దాదాపు 1.2 కిలోమీటర్ల మేర విస్తరించారు. అప్పటి కాలంలో ఇది డెల్టాలోని 13 లక్షల ఎకరాలపై వ్యవసాయానికి నీటిని అందించే సామర్థ్యం కలిగి ఉంది. prakasam barrage కేవలం నీటి నియంత్రణ కోసం మాత్రమే కాదు, కృష్ణానది మీద భూములకు సాగునీరు అందించడానికి కూడా ఉపయోగపడుతుంది. ఇది విజయవాడ, గుంటూరు, కృష్ణా జిల్లాలకు ముఖ్యమైన నీటి వనరుగా మారింది. బ్యారేజ్ ద్వారా నీటి నిల్వతో పాటు సాగునీటి పంపిణీ మరింత సజావుగా సాగుతుంది. అదనంగా prakasam barrage vijayawada, గుంటూరు, మచిలీపట్నం ప్రాంతాలకు రోడ్డు కనెక్షన్ కూడా అందిస్తుంది. అయితే బ్యారేజ్ దాదాపు 1.2 కిలోమీటర్ల పొడవులో విస్తరించి ఉంది. బ్యారేజ్లో 70 గేట్లు ఉన్నాయి. వీటి ద్వారా కృష్ణానది నీటిని నియంత్రిస్తారు. prakasam barrage టూరిజానికి కూడా ఒక ప్రధాన ఆకర్షణగా ఉంటుంది. బ్యారేజ్ పైనుంచి కృష్ణానది అందాలను తిలకించడం ఒక ప్రత్యేక అనుభూతిని ఇస్తుంది. prakasam barrage ఇప్పటికీ విజయవంతంగా పనిచేస్తుంది. ఇది కృష్ణా డెల్టాలోని రైతులకు నీటి వనరుగా, విజయవాడ నగరానికి చారిత్రాత్మక చిహ్నంగా నిలుస్తుంది. ఇది కేవలం ఒక వనరుల ప్రాజెక్టు మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. prakasam barrage ఆంధ్రప్రదేశ్కు కృష్ణానది మీద నిర్మించిన అత్యంత ముఖ్యమైన నీటి ప్రాజెక్టుగా మాత్రమే కాకుండా ఆ ప్రాంత ప్రజల జీవనాధారంగా కూడా పనిచేస్తుంది.